రాహుల్ బస్ తెలంగాణదే, రాహుల్ బస్ తెలంగాణదే. రాహుల్ ఇలా యాత్ర చేస్తుంది కదా స్టైల్ గా, ఆ రాహుల్ బస్ తెలంగాణదే. జోడో యాత్ర తెలంగాణ వచ్చినటువంటి బస్సు తెలంగాణ ప్రజలదే. ఏఐసిసి పేరుతోటి TS 09 GF 8055. దీని మీనింగ్ ఏదో తెలుసా మిత్రులారా? టిఎస్ అంటే తెలంగాణ స్టేట్, 09 అంటే రేవంత్ రెడ్డికి నచ్చిన నెంబర్, జిఎఫ్ అంటే గిఫ్ట్, 8055 అంటే బాస్. తెలంగాణ చెమట చుక్కల నుంచి రేవంత్ రెడ్డికి ఇష్టమైనటువంటి బాస్కి రాహుల్ గాంధీకి గిఫ్ట్ ఇచ్చిండు. ఏమిచ్చిండు? బస్ ఇచ్చిండు. మీరు ఈ ఒక్క బస్సే చూపిస్తున్నారు నమస్తే తెలంగాణ పేపర్ వాళ్ళు. వాస్తవంగా రేపు జోడో యాత్ర మొత్తం కూడా అయ్యే ఖర్చు మొత్తం కూడా తెలంగాణ ప్రజల చెమట చుక్కలదే. అలాగే దీని తర్వాత జరగబోయే ఎంపీ ఎలక్షన్లకు దాదాపు 2000 కోట్ల రూపాయలు ఉంటది. దాదాపు 2000 కోట్ల రూపాయలు కూడా తెలంగాణ ప్రజల నుంచి, కాంట్రాక్టర్ల నుంచి, రేపు కార్పొరేషన్ పదవులను అమ్మి తెలంగాణ ప్రజలు ఏమైనా ఆస్తుంటే తాకట్టు పెట్టి మనకు తెలియకుండా తీసుకుపోయి జోడో యాత్ర పేరు మీద, అలాగే ఎంపీ ఎలక్షన్ల కోసం ఢిల్లీ వాళ్లకు పన్ను కట్టొస్తారు. ఎందుకంటే సామంతులు ఉండే కదా, ఈ సామంతులే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు. వాళ్ళు పోయి ఢిల్లీకి పోయి కప్పం కట్టొస్తారు. కప్పం కట్టనీకి ఇవన్నీ ఇవి మనకు ఇంకా గట్టిగా చెప్పదాం. పండుగ పూట ఎందుకు ఇలా ముట్టుకుంటా అంటే మొత్తం కడుపు మసులుతుంది. కానీ ఈ దుర్మార్గుల గురించి ఎంత చేసినా ఎంత చేసినా ఎంత తిట్టినా తక్కువనే వీళ్ళది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కేసీఆర్ కుట్ర. వీళ్ళిద్దరూ భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ, ఇది భారతీయ జనతా పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ, వీళ్ళిద్దరు ఒకటే నియోజకవర్గము. వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే ఓ 30 నియోజకవర్గాలలో బీజేపీలు కాంగ్రెస్ కు ఓట్లేయమని చెప్పేసి వీళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేశారు. అందుకనే తెలంగాణలో భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ ఇది. ఇక పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడాలంటే నిన్న కూడా ఒక దొంగను తయారు చేసుకున్నాడు, జాయిన్ చేసుకున్నాడు. ఆ దొంగ గురించి ఇంకా గంటి గట్టిగానే చెప్తా, ఇంకా చాలా ఉన్నది. పొన్నం ప్రభాకర్కు ఇప్పుడు పైసలు కావాలి. వాడు రేపులు చేస్తే ఏంది, పైసలు ఎత్తుకత్తేంది, ఇంకేదైనా ఎత్తేంది. పదవి వచ్చింది కదా, ఈయన కూడా ఎవరికి కప్పం కట్టాను మరి. ఇంకా చాలా ఉన్నాయి మిత్రులారా.